పంతులు ఇంకా కనబడతలేడు చూస్తున్నారు.
एक स्टेप
గణతంత్ర దినోత్సవం.
ఎక్స్ట్రా బాగా అయింది బాబు బరు భాయ్ బాగా అయింది స్వామి.
నువ్వు ముందరకు
ఇంకొద్ది ఇంకా మేడం సైడ్ కొంచెం ప్లీజ్.
వీళ్ళని వెనకకు జరగ మేడం, మీరు కొంచెం కొంచెం బ్యాక్, కొంచెం వెనకకు జరగండి, అందరూ వస్తారు.
అరే పైన ఎక్కించేసి అయిపోయింది. అట్లా ఉన్నది మన.
లోగో చూడండి కొంచెం. జరుపు జరుపు పక్క జరుపు. సరిపోతా అంటున్నాడు, ముందర పోతున్నాడు. సరిపోతా అంటున్నాడు. Sir please sir.
జరగాలి అంత పొడుగా.
ఇవ్వండి సార్, కొద్దిగా గ్యాప్ ఇవ్వండి సార్. ఉప్పల్ సార్ సైడ్ చేయండి సార్. సాబ్జీ
జర్రా జరా పీछे.
అన్న ఆడి బొమ్మను.
बोलो स्वतंत्र भारत के।
పా, దా, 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 దా. నమస్తే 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 నమస్తే.
ఇలియాస్ కా ఫోన్ ఉంటుందా? ఇలియాస్ ఫోన్ ఉంటుందా? అరే అశోక్ భాయ్ జరా ఇంకా
లేదు అవి
అది
ఇట్లా విషయం
జరుగుతుంది, ఇంకా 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 జరపండి,
చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు చెప్పిన ఉన్నారు నాయన మొత్తం.
జరగాలి ఇంకా. ఇది చేస్తాడు, ఇది చేటు జర్ర ఇంకా జరిగితే మంచి వస్తారు అందరు.
నాకేమన్నా?
बोलो स्वतंत्र भारत के।
भाई का कैसे तुम्हारा कैसे?
बड़ा इतना बड़ा।
ఇట్లా అడ్డం నిలబడకుండా పక్కకు వస్తే బాగుంటది.
ప్రతి దగ్గర అట్టే ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్పాలి మళ్ళీ మళ్ళీ.
లోపల లోపల బయట చైర్మన్ సాబ్, చైర్మన్ సాబ్.
బాట దాటు, ఆ బాట ఇంకా దాటు అంటున్నా.
ये बॉर्डर के बाहर आओ सब जने.
కింద దీని మీద పెట్టు.
100% మరి లోపల చెవిటి కాదు తీసి.
అది నీది బ్యానర్ తీసి పక్కకు పెట్టినా మళ్ళీ నీది గెట్ అన్నది ప్రోగ్రామ్ పెద్దగా అవుతుంది కదా, అందుకని పక్కకు పెట్టిన, మళ్ళీ పెట్టేస్తా. పెట్టి సైడ్ ఉంది, చెట్టు పక్కకు పెట్టేసి.
ఎప్పటికి ఇదే
ప్లీజ్ ఏమైనా
సాకరే.
ఆయననే పక్కకు దొక్కుతున్నారు, ఆయనే మెయిన్.
ముందుకు మన సార్.
వచ్చిన లాభం టెంకాయలకి.
లాభం అంతా తెగలకి ఇప్పుడు అందరు.
వంకుతుంది.
లేదు సార్, నా ఒక్కరిని నేను అడుగుతలేను సార్. నేను మీడియా మొత్తం ఇక్కడ కూర్చున్నాము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో. నేను నా ఒక్కరి గురించి చెప్తలేను, నేను ప్రతి ఒక్కరికి రాలేదు, ఏ మెసేజ్ రాలేదు, ఎవ్వరు కూడా ఒక లెటర్ కూడా పంపలేదు సార్. సార్ ఈయనే ఉన్నారు కదా, సీనియర్ జర్నలిస్ట్ తోటి మాట్లాడండి ఒకసారి మీరు.
ఎవరికి రాలే, ఎవరికి రాలే.
ఎవరికి రాలేదు సార్. సరే సార్, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి సార్. సరే మంచిది సార్.
మున్సిపల్ కమిషన్ వద్ద డౌన్ డౌన్ పోదాం.
ఇక ఇప్పుడు ఇక్కడ ధర్నా పెడుతున్నాం సార్, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో బైకాట్ పెట్టినాం, అందరూ వీడే ఉన్నాం మీడియా వాళ్ళం సార్. ఇప్పుడు నేను సార్ ఇప్పుడు ఎట్లుందంటే
మున్సిపాలిటీ గ్రూప్లో లేదు, లేదు మున్సిపాలిటీ గ్రూప్లో లేదు. గ్రూప్ नहीं है, మున్సిపాలిటీ గ్రూప్ नहीं है.
ఒక్కసారి మీరు ఇగో మాట్లాడండి సార్. ఈనాడు మా సీనియర్ వ్యక్తి మాట్లాడండి.
మాట మాట
లేదు మీకు మెసేజ్ వచ్చిందా లేదు చెప్పండి అన్న.
ఏడా
సార్ మున్సిపాలిటీ గ్రూప్లో అయితే లేదు సార్ మెసేజ్.
గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఎవరు లేరు, పిలవలేదు మాకు. ఇది ఒకటి వచ్చింది, ఇక్కడ వచ్చి కూర్చున్నాం.
లేదు లేదు, మాకు లేదు.
నేను మీకు ఎందుకు నేను అనుకుంటాను వస్తున్నారా బాగా నేను చెప్తున్నా, ఈ సంగతి నాకు తెలియదు.
లేదు సార్, ఇలా గ్రూప్లో అయితే లేదు.
అనా అనా ఏదన్నా
మీ గ్రూపు రెగ్యులర్గా నేనే ఫాలో అవుతా కదా, లేదు.
నేను మీకు వచ్చేదానే ఇంకా వల్ల కవరప్ చేయాలి కదా, ఈయన నేను ఉంటున్నా, కానీ మీకు పిలువ సంగతి నాకు తెలియదు.
మరి ఏదైనా మీ వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తుంటారు, ఒకసారి మాట్లాడండి సార్.
మాకే లేదు.
అన్న నమస్తే. స్వీట్ తింటావా?
చాలా జరిగినాయి, ఇప్పుడు అవి జరుగుతాయి.
మళ్ళా.
ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి శుభ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. భారతదేశానికి స్వాతంత్రం 1947లో వస్తే 1950లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనవరి 20వ తారీఖు రోజున మన రాజ్యాంగాన్ని రచించుకొని అమలు చేసినటువంటి రోజు ఈరోజు. ఈ భారతదేశంలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. అనేక కులాలు, అనేక మతాలు, అనేక సాంప్రదాయాలు, అనేక రకమైనటువంటి ఈ సంస్కృతిని అధ్యయనం చేసి స్వాతంత్రం తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారు ఒక 88 మంది సభ్యులతో కూడినటువంటి బృందాన్ని అనేక దేశాల్లో పరిశీలన చేసిన తర్వాత భారతదేశానికి విధి విధానాలు, హక్కులు, చట్టాలు, రూల్స్, రెగ్యులేషన్ రూపొందించుకొని 1950 26వ తారీఖు రోజున ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని గొప్పగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడినటువంటి రోజు ఇది. కాబట్టి యువతీ యువకులు, మేధావులు, చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవానికి సంబంధించింది తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇదే సందర్భంగా చాలామంది తెలుసో తెలియకో ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వాళ్ళు జెండా ఆవిష్కరణ చేస్తూ ఉంటారు. కానీ వాస్తవంగా ఈరోజు అధికారులు ఎవరైతే ఉంటారో సంబంధిత అధికారులు ఆయా కార్యాలయాల్లో చాలా గొప్పగా చెప్పుకునే మన రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి రోజుగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి గణతంత్ర దినోత్సవం, స్వతంత్ర దినోత్సవానికి తేడా తెలుసుకొని ఈరోజు మనం మెలగవలసినటువంటి అవసరం చాలా ఉంది. అందుకని చాలా పవిత్రమైనటువంటి రాజ్యాంగాన్ని రచించుకున్నాం కాబట్టి అమలు చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉంది. దీన్ని గమనించి ఈరోజు మనం అందరం ఈ రాజ్యాంగాన్ని లోబడి రాజ్యాంగ ప్రకారంగా రాజ్యాంగం రూపొందించినటువంటి చట్టాలు, రూల్స్, రెగ్యులేషన్ను అమలు చేసి దాని అనుగుణంగా మనం అందరం నడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ 26 జనవరి సందర్భంగా, 26 జనవరి సందర్భంగా ప్రజలకు, ప్రజాతంత్రవాదులకు, మేధావులకు, కవులకు, కళాకారులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
shadnagar నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మేమందరం జర్నలిస్టులం ఇక్కడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉన్నాము. అయితే shadnagar నియోజకవర్గంలో గత 2 ఏళ్లుగా ఏం జరుగుతుందో తెలియదు, కానీ అధికారులు మాత్రము మీడియాకు ఎక్కడ సమాచారం కానీ ఆహ్వానాలు కానీ ఇవ్వడం లేదు. మరి వారు ఎందుకు అలా చేస్తున్నారో మాకు కూడా తెలియదు. గతంలో కూడా అప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా మేము ఫిర్యాదు చేసినాము. ఇప్పుడున్న శంకర్ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడానికి ఇక్కడే ఉన్నాము. మ్యాక్సిమం అందరము టోటల్ రిపోర్టర్స్, జర్నలిస్ట్ యూనియన్లకు అతీతంగా ఇక్కడ ఉన్నాము. జర్నలిస్టులకు సంబంధించి వాళ్ళు ఎంత చులకన భావంతో ఎందుకున్నారో మాకు తెలియదు. అధికారులు ప్రతి చోట ఎక్కడ మాకు సమాచారం ఇవ్వకుండా ఉన్నారు. ఈ విషయమై డెఫినెట్గా మేమందరము అధికారులకు కానీ, ఉన్నతాధికారులకు కానీ, ఎమ్మెల్యేకి కానీ మేము అంతా ఫిర్యాదు చేయడానికి అందరం ఇక్కడే ఉన్నాము. ఈరోజు ఫిర్యాదు చేస్తాము. మాట్లాడినా కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఏం పెట్టట్లేదు. ఎందుకు వాళ్ళకు మీడియాతో ఏమి ఇబ్బంది ఉంది అదొకటి చెప్పండి.
తప్పకుండా మేము కూడా ఇంకా 50 రోజులు కూడా దాటలేదు, ఇంకొక 3 నెలలు పడుతుంది. పరిపాలన పూర్తి స్థాయిలో గాడీలు పెడతాం, పూర్తి స్థాయిలో తప్పకుండా. ఎవరి గౌరవం వాళ్ళకు ఇస్తాం, ఎవరికి స్వేచ్ఛకు పాత్రికేయ విలేకరులకు కూడా సరి అయిన సమాచారం పెడతాం, అధికారుల ద్వారా తప్పకుండా పెడతాం, ప్రజాప్రతినిధులుగా మేము కూడా తప్పకుండా సమాచారం పెడతాం. మేము చేసేదే పారదర్శకమైన పాలన. ఇంకా దానికి భయపడేది ఏముంటుంది దాంట్లో? మీరు అందరూ కూడా ఇంకా తెలిసి తెలియని కార్యకర్తలు మా దగ్గర ఉంటారు, తెలిసి తెలియని నాయకులు ఉంటారు, తెలిసి తెలియని అధికారులు ఉంటారు. మీరందరూ కూడా ఇంకా ఆలోచన చేసుకోండి. తప్పకుండా మీ మీ పరిధిలో మా ప్రజాప్రతినిధులు ఏ విధంగా మీకు సహకరించాలో ఆ విధంగా సహకరిస్తాం.
Thank you.
Telangana రాష్ట్రంలో 75వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని వాడవాడల్లో, గ్రామ గ్రామంలో ఎలా shadnagar నియోజకవర్గంలో కూడా పెద్దలందరూ ఎక్స్ఎమ్మెల్యే కృష్ణన్న గారు, ప్రతాపన్న గారు, యాదన్న గారు, నాయిల గోపాలకృష్ణ గారు, ఇద్రీస్ గారు, జెడ్పీటీసీ వెంకటరామరెడ్డి అన్న గారు, బాబర్ గారు, అన్ని మతాలు, అన్ని కులాలు, అందరూ పార్టీలకు అతీతంగా ఇవాళ స్వేచ్ఛగా స్వాతంత్రంగా గణతంత్ర దినోత్సవం అంటే ప్రజలు ప్రజలే పాలించుకోవడం గణతంత్ర దినోత్సవం. మనందరికీ తెలుసు, 200 సంవత్సరాల క్రితం భారతదేశం బ్రిటిష్ పాలకుల యొక్క చేతుల్లో, వాళ్ళ కబంధాస్తాల్లో భారతదేశం ఉన్నది. ఆ రోజు గొప్పలు, నిస్వార్థపరులు, గొప్ప నాయకులు, జాతీయ నాయకులు స్వాతంత్రం తెచ్చిపెట్టిర్రు, వాళ్ళు స్వాతంత్ర పోరాటం చేసిర్రు. ఎవరు కూడా ఈ భారతదేశానికి విముక్తి కావాలి, పేద ప్రజలకు విముక్తి కావాలి, భారతదేశానికి స్వతంత్రం రావాలి, స్వయం పాలన చేసుకోవాలనే ఒక లక్ష్యం పెట్టుకొని ఆ రోజు స్వాతంత్రం తెచ్చిపెట్టిన గొప్ప నాయకులు ఇవాళ అటువంటి నాయకులు ఒక్కరు కూడా లేరు ఈరోజు. కాబట్టి మనం వాళ్ళని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక గణతంత్ర రాజ్యాంగం ఏర్పాటు చేయాలి అంటే ప్రజలు ప్రజల కొరకు ప్రజాపాలన ఎట్లా కొనసాగించుకోవాలి అనే దానికే ఒక మన రాజ్యాంగం, ఒక కట్టుదిట్టమైన రాజ్యాంగాన్ని, ఒక సరళ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలలో ఏ విధంగా ఉంది పరిపాలన, రాజ్యాంగం ఏ విధంగా ఉండాలో అన్ని ప్రపంచ దేశాలలో ఉండే రాజ్యాంగాన్ని స్టడీ చేసి రాజేంద్ర ప్రసాద్ గారు కానీ డాక్టర్ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలు పర్యటించి గొప్ప నాయకోవిదులు. ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక సరళమైన ఒక పరిపాలనకు సులువైన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి మనందరికీ ఇలా 2 సంవత్సరాల 18 నెలల 11 రోజులు ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఇలా పూర్తి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజేమో స్వాతంత్ర దినోత్సవం 15 ఆగస్టు 15 రోజున, ఇలా గణతంత్ర దినోత్సవం ఏంటంటే పూర్తిగా ప్రజలకు ఏ విధంగా పరిపాలించుకోవాలి, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కులం అంటే అన్ని మతాలు సమానంగా బతకాలి, అన్ని కులాలు సమానంగా బతకాలి. ఆఖరికి ప్రజాస్వామ్య ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఇవాళ స్వేచ్ఛగా, సమానత్వంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అందరం సమానంగా బతకాలని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వాలు పనిచేసుకుంటా వస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ నిజమైన ప్రజాస్వామ్య ప్రభుత్వం పార్టీ, ఇలా రాజ్యాంగానికి లోబడి పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ తెలుసు, తెలంగాణ కావాలన్నారు. తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, నీళ్లు నిధుల పరంగా వివక్షకు గురైందని చెప్పి గగ్గోలు పెట్టి ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. ఇలా కృష్ణన్న గారు కూడా తెలంగాణ ఉద్యమాన్ని గురించి కూడా ఆ రోజు 50 సంవత్సరాల కిందట ఆయన జైలుకోవడం జరిగింది. అంటే ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ లక్ష్యం వేరు, తెలంగాణలో అయ్యింది వేరు. ఇలా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఈ రాష్ట్రం ఇలా చిన్నాభిన్నం అయిపోయింది. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా చిన్నాభిన్నం అయిపోయింది. పరిపాలన గాడి తప్పింది, ప్రజాస్వామ్యం మనబడలేదు, నియంత్రిత ప్రభుత్వాలు పరిపాలిస్తున్నట్టు అయిపోయింది. కాబట్టి ఇవాళ విముక్తి కలిగింది. ఇవాళ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చిన గొప్పతనం ఇలా మీ అందరు తెలుసు. వీళ్ళే ఇలా పాత్రికేయులు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా, ప్రజా సంఘాలు కానీ, మేధావులు కానీ, ఉద్యమకారులు కానీ, కళాకారులు కానీ, కవులు కానీ, ఉద్యోగస్తులు కానీ, సబండ జాతి తెలంగాణకు విముక్తి కల్పించారు. కాబట్టి ఇలా స్వతంత్రంగా మేమందరం కూడా ఇలా గణతంత్ర దినోత్సవం చాలా చాలా సంతోషంగా రంగరంగ వైభవంగా మేమందరం కలిసి చేసుకున్నాం పార్టీలకు అతీతంగా. కాబట్టి ఇలా చాలా సంతోషాన్ని ఇచ్చింది, నిజమైన గణతంత్ర దినోత్సవం జరుపుకున్నట్టు ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, ఉద్యమకారులకు, ఎక్స్ ఎంపీ, ఎక్స్ ఎమ్మెల్యేలకు, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్లకు, ప్రజెంట్ ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, సర్పంచులకు, ప్రతి ఒక్క అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నమస్కారాలు చేస్తా ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా సమస్యలు చాలా ఉన్నాయి shadnagarలో కూడా, కాబట్టి ఒకటి తర్వాత ఒకటి తప్పకుండా అధిగమిస్తాం. మా పత్రికా విలేకరులకు నా యొక్క విజ్ఞప్తి, వాళ్ళు ఏదైనా రాస్తే కోపపడే వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు గత ప్రభుత్వంలో మా సమస్యల మీద రాయండి, ఎమ్మెల్యే పట్టించుకుంటలేడని రాయండి, నేను సంతోషపడతా. అంటే నేను పనిచేయడానికి నాకు వ్యతిరేకంగా రాస్తే నేను నిజమైన పత్రికలని చెప్పి స్పందిస్తా. తప్పకుండా పనిచేయడానికి నన్ను మేలుకొల్పిన వాళ్ళు అవుతారు కాబట్టి ఏం ఇబ్బంది పడను. ఎవరైనా తెలిసి తెలియని కార్యకర్తలు మా ఎమ్మెల్యే మీద అట్లా రాస్తుండే ఇట్లా రాస్తుంటే అంటే మీరు అన్యతగా కూడా భయపడకండి, మీరు చేసే చేయండి, మాకు సమస్యలను వెలికి తీసి చెప్పండి, మేము అన్ని విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరితో. అంటే గణతంత్ర దినోత్సవం యొక్క అర్థం ఏంటంటే ఇలా సామాన్యులు పెద్దలు అన్న ఆల్రెడీ మాట్లాడే కృష్ణ గారు మాట్లాడింది, ఇలా సామాన్యులు ఎంతో మంది పేదరికంలో ఇంకా కూడా కొట్టుమిట్టాడుతున్నారు, అత్యంత దరిద్ర రేఖ కింద ఇంకా ఉన్నారు. మనం అందరం పనిచేయాల్సింది, అధికారులు పనిచేయాల్సింది, ప్రజాప్రతినిధులు పనిచేయాల్సింది, అందులో విలేకరులు కూడా పనిచేయాల్సి ఉంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వం ప్రజలకు మూల స్తంభాలు మూడు, ఇవాళ అధికారులు, ప్రజాప్రతినిధులు, విలేకరులు. ఇలా పేద ప్రజల యొక్క విముక్తి కలుగుతుంది. ఒక పేదోడేనన్నా ఇబ్బంది పడుతుంటే పత్రిక విలేకరు గంటల పడితే వీడిని పట్టించుకునే నాథుడే లేడని చెప్పి రాస్తారు. దాన్ని చింతించొద్దు, సమస్యలు ఉన్నాయి, సమస్యల మీద రాస్తే తప్పు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పాత్రికేయులందరికీ కూడా నా నమస్కారం.
ముందుగా మీ
.